హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూస్తారు కదా మా వంగ మొక్కలు ఎప్పటికప్పుడు మంచిగా ఎంత చక్కగా హెల్తీగా గ్రీనరీగా చక్కగా బాగుంటాయి మా వంకాయ మొక్కలన్నీ కూడాను. ఇంత చక్కగా ఎలాగ అసలు మనకి పెరుగుతున్నాయి, మనం ఏమేం పోషకాలు ఇస్తున్నాము, కేరింగ్ ఏంటి, సాయిల్ మిక్స్ ఏంటి, తర్వాత మనకి పోషకాలు ఏంటి, ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, ఇవన్నీ కూడా మనకి గార్డెన్లో డైలీ నేను ఏమేం చేస్తుంటే అవన్నీ కూడా మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా. మీరు ఎవరైనా ఈ వంగ మొక్కలు ఎంత హెల్తీగా చక్కగా ఎంత క్రాప్ రావడానికి కారణం ఏంటి తెలుసుకోవాలనుకుంటే మాత్రం యూట్యూబ్లో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ చక్కగా మంచి మంచి మొక్కలు, మంచి కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా మనం ఈ విధంగా మన టెర్రస్ మీదే మనం ఈజీగా పండించుకునే విధానం ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఒక టెర్రస్ గార్డెన్లో ఇంత క్రాప్ రావడం అంటే మనం చక్కగా జీరో బడ్జెట్లో ఎటువంటి ఖర్చు లేకుండా మన కిచెన్ వేస్ట్ కంపోస్టు, మన ఇంట్లో పాడైపోయిన వాటితోనే మనం మంచిగా మొక్కలకి పోషకాలు ఇస్తూ మంచి మంచి పంటలు, సేంద్రియ ఆహారాన్ని మన ఇంట్లోనే మనం పండించుకోవచ్చు. కాబట్టి మీరు ఎవరైనా సరే దీని గురించి, వంగ మొక్కల గురించి తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే యూట్యూబ్లో దీని గురించి అయితే మాత్రం ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. తెలుసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఫాలో అవుతూ ఉండండి. చక్కని పంటలు పండించండి. మీ ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి మంచి మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అయితే మనం సేంద్రియ ఆహారాన్ని పెట్టండి. ఓకే అండి, బాయ్.